హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా వైసీపీకి మరో ఊహించని షాక్, ముఖ్య నేత టీడీపీలోకి జంపు అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు రాజ్యాధికారం తెస్తానన్న జగన్ మాటలు నమ్మి వైసీపీలో చేరా, కానీ ఆ దిశగా అడుగులు పడలేదని రావెల కిషోర్ బాబు ఆరోపించారు. ఏపీ ప్రజలు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి ప్రజలు అఖండ విజయం ఇచ్చారు. ఏపీ అభివృద్ధి కూటమితోనే సాధ్యమవుతుందన్నారు. నలభై ఏళ్లుగా ఎస్సీ వర్గీకరణ కోసం పోరాడుతున్న మందకృష్ణ మాదిగ సైతం కూటమికి మద్దతు తెలిపారు. ఈ నేపథ్యంలో తాను వైసీపీని వీడుతున్నట్లు రావెల ప్రకటించారు. వర్గీకరణకు అనుకూలంగా పనిచేసే పార్టీలో చేరతానన్నారు. ఇక రెండు వేల పద్నాలుగులో టీడీపీ తరపున గెలిచిన రావెల కిషోర్ బాబు ఏపీలో తొలి సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా పనిచేశారు. రెండు వేల పద్దెనిమిదిలో టీడీపీని వీడి జనసేనలో చేరారు. ఆ తర్వాత ఏడాదిలోపే జనసేనను వీడి బీజేపీ గూటికి చేరారు. కొన్ని రోజులకు బీజేపీని కూడా వదిలేసి బీఆర్ఎస్లో చేరారు. ఆ పార్టీలో కూడా ఎక్కువ రోజులు కొనసాగలేదు. చివరకు వైసీపీ కండువా కప్పుకున్నారు. ఈ ఎన్నికల్లో వైసీపీ ఘోర ఓటమి పాలవడంతో ఆ పార్టీని కూడా వీడుతున్నట్లు రావెల ప్రకటించారు.